హాయ్ హలో, ఈరోజు ఈ వీడియోలో అయితే కనుక పండు మిరపకాయలతో ఉసిరికాయ పచ్చడి అయితే ఎలా పెట్టాలన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఇలా మిరపకాయలు అయితే కనుక అలా ముచ్చుకులతోటే మనం కడిగి ఆరబెట్టాలి. లేకపోతే కనుక అందులో వాటర్ వెళ్ళిపోయి పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది. అట్లా కాకుండా ఇలా ఎప్పుడు పికిల్ పట్టేటప్పుడు ఇలా ముచ్చుకులతోటే మనం కడిగి ఆరబెట్టుకోవాలి. ఇవైతే ఎక్కడా తడి లేకుండా శుభ్రంగా ఆరిపోవాలి. అప్పుడే మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. పచ్చడిలో ఉన్న మినిమం బేసిక్ థింగ్ ఏంటంటే ఎక్కడ మనకి ఆ తడి అన్నది తగలకూడదు. అవి శుభ్రంగా ఆరిపోయిన తర్వాత మనం వీటిని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఈ మిరపకాయల్ని ఎందుకు కట్ చేసుకోవాలంటే మనం దీన్ని ఆయిల్లో ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి, వేపుతాం కాబట్టి అవి మనకి పేలకుండా ఉండటానికి ఇలా కట్ చేసుకుంటే మనం ఆయిల్లో వేసినప్పుడైతే అవి అయితే పేలకుండా ఉంటాయి. ఈ ఉసిరికాయలు అయితే కొంతమంది అలాగే కాయలతో పెడతారు. అట్లా కాకుండా ఇట్లా పీసెస్ కట్ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అవుతాయి. ప్లస్ మనకి కాయలతో అయితే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అదైతే కొంతమంది పిల్లలు తినరు కాబట్టి ఇట్లా పీసెస్ కట్ చేసుకోవడం బెటరు. నేనైతే చింతపండు అయితే 50 to 100 grams తీసుకున్నాను. అది తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఉసిరికాయలు ఆల్రెడీ మనకు కొంచెం పుల్లదనం ఉంటుంది కాబట్టి అంత చింతపండు అయితే ఎక్కువ పట్టదు. లెమన్ జ్యూస్ కూడా యూస్ చేస్తారు, అదైతే అది వేరే టేస్ట్ వస్తుంది. నేనైతే చింతపండే వాడతాను. అది తీసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఒక 2 స్పూన్స్ మెంతులు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత, మెంతులు ఫ్రై అయితే మనకి ఆరోమా తెలుస్తుంది. అవి ఫ్రై అయిన తర్వాత మనం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర తొందరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఆవాలు వేసుకోవాలి లాస్ట్లో. ఎందుకంటే ఆవాలు జస్ట్ మనకి కొంచెం వేడున్నా సరే అవైతే మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవైతే జీలకర్ర కూడా 2 స్పూన్సే, ఆవాలు అయితే 3 స్పూన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఆవపిండి మనం పికిల్స్లో కంపల్సరీ వేస్తాం కదా, అది కొంచెం ఎక్కువ వేస్తాం కాబట్టి ఇవి 3 స్పూన్స్ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకు ఆ ఆరోమా తెలుస్తుంది. అప్పుడు అంటే తొందరగానే ఫ్రై అయిపోయే ఐటమ్సే కాబట్టి ఇవి ఫ్రై అయిన తర్వాత ఇవైతే పౌడర్ చేసుకోవాలి బాగా చల్లారిన తర్వాత. అంటే ఫస్ట్ టైం ట్రై చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే, ట్రై చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మామూలు రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే అదైతే తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇవైతే మనం ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుని అవైతే చల్లారబెట్టుకోవాలి. తర్వాత అదే పాన్లో మనం ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. నేనైతే కనుక పీనట్ ఆయిల్ తీసుకున్నాను. ఇందులో నువ్వులు నూనె కూడా తీసుకోవచ్చు, అది ఎవరిష్టం బట్టి వాళ్ళు. ఫస్ట్ అయితే కనుక మనం ఉసిరి ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే సిమ్లోనే పెట్టాలి. ఇదైతే 10 to 15 minutes అయితే ఈజీగా పడుతుంది. ఎందుకంటే సిమ్ నుంచి మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఇవి ఎంత ఫ్రై అయితే మనకి పికిల్ అన్ని రోజులు నిలవైతే ఉంటుంది. ఇది కొంచెం వెట్గా ఉన్నా సరే మనకి పికిల్ అయితే ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే నేను ఇదివరకు చాలాసార్లు పెట్టాను, కానీ వీడియో అయితే తీయలేదు. అది అయిపోయిన తర్వాత మనం ఈ పండు మిరపకాయలు ఉసిరికాయలు నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానంటే పండు మిరపకాయలు ఇవి 450 గ్రామ్స్. ఇక్కడ వెయిట్ ప్రకారం ఏమో ఆ ప్యాకెట్ మీద నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఆ ప్యాకెట్స్ మీద అంతే ఉంది. ఉసిరికాయలు అయితే ఒక 30 తీసుకున్నాను నేను. తర్వాత సాల్ట్ అయితే నేను టాటా సాల్ట్ తీసుకున్నా. ఇప్పుడు ఈ పండు మిరపకాయలు ఫస్ట్ అయితే మనం మిక్సీ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఎవరికి సరిపడినంతగా వాళ్ళు దాంట్లోనే చింతపండు మిక్స్ చేసి ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఆ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసిన అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి అది వేడైన తర్వాత దీనికి నేను కొంచెమే పట్టాను కాబట్టి మేము ఇది రెగ్యులర్గా యూస్ చేస్తాం కాబట్టి పోపు అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాం. ఎక్కువ పట్టుకొని అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా యూస్ చేసే వాళ్ళైతే దీన్ని అలాగే స్టోర్ చేసుకొని ఎప్పుడు తినాలనుకున్నప్పుడు అప్పుడు ఇలా పోపు వేసుకొని కొంచెం కొంచెంగా తింటారు. నేను పట్టింది తక్కువే కాబట్టి మేము అందులోనూ ఈ పికిల్ రెగ్యులర్గా యూస్ చేస్తాం, హెల్తీ కదా కాబట్టి నేను ఇప్పుడే అయితే పోపు అయితే వేసేస్తున్నాను. ఇలా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంగువ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. తర్వాత పసుపు వేసుకొని తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని దీనికి పోపు అయితే వేసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, 450 గ్రామ్స్ పండు మిరపకాయలకి నేను 30 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే చెప్తున్నాను. 50 to 100 grams మధ్యలో చింతపండు అయితే తీసుకున్నా. ఆ ఫ్రై వేడైన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయలు, సాల్ట్, చింతపండు ఆ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందు ఫ్రై చేసిన మెంతులు, జీలకర్ర, ఆవాలు ఉన్నాయి కదా, అవి పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసి జస్ట్ 1 to 2 minutes మాత్రమే ఉంచాలి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై చేసే మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి. ఇదైతే దీంట్లో మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయ ముక్కలు నేనైతే ఇలా వేస్తాను. ఫ్లేవర్ తగులుతా ఉంటే బాగుంటుంది పికిల్ అనేసి. మా స్టైల్ అయితే ఇదే. కొంతమంది దీన్ని పేస్ట్ చేసి కూడా వేసుకుంటారు. చెప్పాను కదా, కాయలుగా కూడా వాటి ఘాట్లు పెట్టి ఫ్రై చేసుకుని అలా కూడా చేసుకుంటారు. ఎవరి ఆప్షన్ అయితే వాళ్ళది. నేనైతే ఇలాగే పెడతాను. అంటే ఆ కాయలు వేసినా అది కొంచెం హెవీగా ఉంటుంది, అది ముక్కలు అవ్వకుండా అలా ఉంటుంది. నేనైతే ఇలా ముక్కలు కట్ చేసి వేస్తాను. ఇలా అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ ముక్కల ఫ్లేవరు తగులుతుంది మనకి, ఆ పండుమిర్చి ఘాటుతో చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఈ స్టైల్లో అయితే ట్రై చేయండి. ప్రాసెస్ అయితే ఇదే. పోపు మాత్రం ఎవరికి కావలసినట్టు కొంచెం తీసుకొని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. నేనైతే ఇది మాకు ఎన్నో డేస్ రాదు కాబట్టి నేను ఇక్కడే పోపు అయితే పెట్టేశాను. ఇది చెప్పాను కదా, 30 ఉసిరికాయలకి 450 గ్రామ్స్ పండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇదైతే నా స్టైల్ ఉసిరికాయ పచ్చడి పండు మిరపకాయతోటి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేయని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో, చాలా చాలా బాగుంటుంది. Thank you.